Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము:
నేను నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. నా ప్రాణమును కాపాడుము, నన్ను రక్షింపుము. కీర్తనల గ్రంథము 25వ కీర్తన 20వ వచనము.
మన ప్రభువు మనలను కాపాడువాడు. ఆయనను మనము ఆశ్రయించిన కొలది ఆయన మనలను కాపాడి రక్షించును. కోడి తన పిల్లలను సంరక్షించుటలో ఎంతో శ్రద్ధ చూపుచున్నది. పొదుగుచుండగా మనము దగ్గరకు వెళితే పిల్లలను సంరక్షించు నిమిత్తము పిల్లలతోనూ పెద్దలతోనూ మూర్ఖముగా పోరాడును. అడవి మృగములు కూడా అలాగే చేయును. ఎలుగుబంటి తన బిడ్డలకు ప్రమాదము వచ్చుచుండగా తన ప్రాణము పోయినా సరే తన బిడ్డలను సంరక్షించును. సాధారణమైన ఆకాశ పక్షులు, మృగములు హృదయములో తన చిన్న పిల్లలను సంరక్షించు విషయంలో అంత ప్రేమను, ఆసక్తిని ఉంచిన ఎడల దేవుడు తన బిడ్డలను కాపాడుటకు తన హృదయంలో ఎంత కనికరము, కృప కలిగి ఉండును. ఒక్కసారి మనము ఆలోచించాలి. మనకు విరోధముగా విస్తారమైన శత్రువులు లేవవచ్చు, కలవరపడవద్దు. ప్రభు మనలను కాపాడును. మరణ పడకలో బలహీనమై ఉండవచ్చు, కలవరపడవద్దు. ప్రభు మనలను కాపాడును. పోరాటము వెంబడి పోరాటము వచ్చినను, మనము మునిగిపోయే ప్రమాదము వచ్చినను కలవరపడవద్దు. ఎందుకనగా ప్రభు మనలను కాపాడును. ప్రభువు మనకెన్నో వాగ్దానములు ఇచ్చి ఉన్నాడు. వాటిని గట్టిగా పట్టుకోవాలి. అంతేకాదు, ఎల్లప్పుడూ ప్రభు మీద ఆధారపడి ఉండాలి. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా నుండును. కనుపాప వలె ప్రభువు నన్ను కాపాడును అను వాగ్దానములు మన కొరకు ఇచ్చి ఉన్నాడు. వాటిని మనం సొంతం చేసుకోవాలి. వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు. అపవాది మన హృదయమందు అవిశ్వాసము, అధైర్యము ప్రవేశపెట్టినప్పుడల్లా ఈ వాగ్దాన వచనమును జ్ఞాపకం చేసుకోవాలి. మన నోటితో ఒప్పుకోవాలి. అప్పుడు ఆయన మనల్ని తన రెక్కల కింద సురక్షితముగా ఉంచుకుంటాడు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you.